Nikhil Maliyakkal Gorintaku serial తో మంచి గుర్తింపు తెచ్చుకుని తెలుగు ఆడియన్స్ అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆ గుర్తింపే తనకి బిగ్ బాస్ కి వెళ్ళడానికి అవకాశం వచ్చేలా చేయడమే కాకుండా Bigg Boss season eight winner గా నిలవడానికి కారణమైందనే చెప్పొచ్చు. nikhil సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటారు. ఎప్పటికప్పుడు తన బెస్ట్ మెమొరీస్ ని, ఫ్యామిలీతో ఉన్న మూమెంట్స్ ని షేర్ చేస్తూ ఫ్యాన్స్ కి టచ్ లో ఉంటాడు. అయితే ఈ రోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేస్తూ ఫ్యాన్స్ ని రిక్వెస్ట్ చేశాడు. హలో ఫ్యామిలీ, మీ అందరి సపోర్ట్ అండ్ లవ్ వల్ల నేను ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నా. దానికి నేను చాలా బ్లెస్డ్ గా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఇస్తున్న ఈ లవ్ ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పరిస్థితులు వేరు, పర్సనల్ లైఫ్ లో చాలా చేంజెస్ వచ్చాయి. మీరు నా ఫొటోస్ ని షేర్ చేయడం, పోస్ట్ చేయడం నా పైన ఉన్న ప్రేమతో అని నాకు తెలుసు. కానీ ప్రతి ఒక్కరికి ఒక ఓన్ ఇండివిజువల్ లైఫ్ ఉంటుంది అని నేను నమ్ముతాను. అదర్ సైడ్ వాళ్ళ పర్స్పెక్టివ్ ని, ప్రైవసీని కూడా రెస్పెక్ట్ చేయాలి. సో దయచేసి నాతో పాటు వేరే వాళ్ళని పోస్ట్ చేయడం కానీ ట్యాగ్ చేయడం కానీ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు అంతా మారిపోయింది. ఇలాంటి టైంలో అలా చేయడం కరెక్ట్ కాదు. వర్క్ వైజ్ అయితే ఓకే, కానీ వేరే ఇంటెన్షన్ తో మాత్రం అదర్స్ తో నన్ను ట్యాగ్ చేస్తూ పోస్టులు పెట్టకండి అంటూ ఇది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much అందరికీ అంటూ పోస్ట్ చేశాడు. యాక్చువల్ గా nikhil పోస్ట్ వెనుకున్న ఇంటెన్షన్ అండ్ ఫీలింగ్ అందరికీ అర్థమైంది. ఫ్యాన్స్ దానికి యాక్సెప్ట్ చేస్తారని ఆశిద్దాం.